ఒక రోజు వినాయకుడు తన స్నేహితులతో ఆడుకుంటూ ఉంటాడు. వేసవికాలం కావడంతో ఎండకు తట్టుకోలేకపోతున్నాడు. అప్పుడు ఆట ఆపి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటాడు.
ఏంటి సూర్యదేవా నీ వేడికి చెమట నీరులా కారుతోంది, తట్టుకోలేకపోతున్నాం. హిమాలయాల్లో ఉండే మా పరిస్థితే ఇలా ఉంటే మనుషులు ఎలా ఉంటారో.
తన వాహనం అయిన మూషికం గుర్తొచ్చి దానిని వెతకడానికి వెళ్తాడు. అప్పుడు వినాయకుడు ఇలా అన్నాడు.
మూషికుడు ఎక్కడా ఉన్నాడో, ఎక్కడైనా కళ్ళు తిరిగి పడిపోయాడో. మూషిక
అని అరిస్తే అప్పుడు మూషికుడు
ఉన్నానయ్యా మహాప్రభు, ఎక్కడ ఉన్నావ్? ఇంకా బతికే ఉన్నాను, ఒకసారి కిందకు చూడండి, కింద ఉన్నాను ప్రభు. ఏంటి మూషిక ఇలా పడి ఉన్నావ్? ఎండకి మెదడు వాచిపోయేలా ఉంది, అందుకే ఇలా. మీరు ప్రయత్నించండి.
సరే అంటూ వినాయకుడు కూడా కొద్దిసేపు నీటిలో విశ్రాంతి తీసుకున్నాడు. తరువాత వినాయకుడికి బాగా ఆకలి వేసింది.
మూషిక నాకు ఆకలిగా ఉంది. నాకు చాలా ఆకలిగా ఉంది ప్రభు. పద వెళ్ళి తిందాం. వద్దు ప్రభు, నాకు ఇక్కడే బాగా ఉంది. నాకు ఇక్కడే బాగుంది తినడానికి, వెళ్ళి అన్ని ఇక్కడికే తీసుకురా. వద్దు ప్రభు, దానికంటే అక్కడికే వెళ్ళి తినడం మేలు. పదండి వెళ్దాం.
అని కలిసి వెళ్లారు. మూషికుడు ఊరికే ఉండకుండా మధ్యలో
ప్రభు, ఎప్పుడు ఉండ్రాళ్ళు పాయసం అవేనా? అవిగాక ఇంకా ఏంటి మూషిక? ప్రభు, హిమాలయాల కింద మనుషుల దగ్గర చాలా రకాల వంటకాలు, పిండి పదార్థాలు ఉంటాయి. ఒకసారి రుచి చూసొద్దాం. వద్దు మూషిక, మనుషుల మధ్య ప్రమాదం. ఏం కాదు ప్రభు, ఒకసారి రుచి చూసి వద్దాం
అని ముషీకుడు కాళ్ల వేళ్ల పడి అడుగుతాడు. వినాయకుడు సరే అంటాడు. మూషికం మీదకి ఎక్కి వినాయకుడు నగరానికి బయలుదేరాడు. నగరానికి వెళ్ళగానే ఒక పెద్ద హోటల్ కనపడింది. వెళ్ళగానే అక్కడ ఉండే వ్యక్తి ఏం కావాలి సార్ అని అడుగుతాడు.
మీ హోటల్లో ఉండే అన్ని రకాల పదార్థాలు తెప్పించండి.
అకాలీతో ఉన్న వినాయకుడు మెల్లగా వచ్చి కూర్చుంటాడు. అప్పుడు ముషీకుడు ఒక పదార్థాన్ని తీసుకుంటాడు. అంతలో వినాయకుడు తన తొండంతో అక్కడ ఉండే పదార్థాలు అన్నీ ఒక్కసరిగా తినేస్తాడు. దాంతో ముసికుడు నోరు తెరిచి కళ్ళు తిరిగి పడిపోతాడు. మెల్లగా కళ్ళు తెరిచి చూస్తే వినాయకుడు అక్కడ లేడు. బయటకి వచ్చి చూస్తే ఆ నగరం మొత్తం కలిగ ఉంది. అది చూసి నగరం నుండి పారిపోయాడు. ఊరి చివరిలో వినాయకుడు నడుస్తూ కనపడ్డాడు. వినాయకుడి దగ్గరకు వెళ్ళి
ఏంటి మూషిక, ఎక్కడికి వెళ్ళావ్? ప్రభు, మీరు నన్ను వదిలిపెట్టి వచ్చి నన్ను అడుగుతారా? మీరు తిని వెళ్ళిపోయాక వాడు నన్ను పట్టుకొని డబ్బులు ఇవ్వకపోతే నిన్ను చంపేస్తా అని బెదిరించి బంధించాడు ప్రభు. నేనే ఎలాగో తప్పించుకొని వచ్చా. పాయింట్. ప్రభు, ఆకలి వేస్తుంది.
సరే, చల్లటి పానీయం తాగుతావా?
అని అడుగుతాడు. అప్పుడు ముసికుడు పానీయం అంటూ గాలిలో తేలిపోతున్నాడు. పానీయాల దుకాణం దగ్గరికి వెళ్ళి
ప్రభు, నాకు ముందు ఒక పానీయం కావాలి.
అని అడుగుతాడు. సరే అని ఒక పానీయాన్ని ముసికుడి పెట్టారు. వినాయకుడి ముందు ఉన్న పానీయాన్ని ముందు నిదానంగా తాగాడు. తరువాత దుకాణం మొత్తం ఖాళీ చేశాడు వినాయకుడు. అది చూసి షాక్లో ఉన్న మూషికుడు
ఏంటి ప్రభు, ఆకలి చంపుతుంది. అన్ని మీరే తాగేస్తే ఎలా? కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. మూషిక, నువ్వే ఎలుకవు. నీ కడుపులో కూడా ఎలుకలు ఉన్నాయా? ప్రభు, అకాలికి చచ్చిపోయేలా ఉన్నా. ఉండు, వేరే దుకాణంలో ఏమైనా తిందాం. ఏంటి మళ్ళీ తింటారా? నగరం మొత్తము ఖాళీ అయింది, ఇంకా ఏం తింటారు?
సాయంత్రం కావడంతో ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వెళ్లడంతో తన అమ్మ మీదకి ఎక్కి కూర్చుంటాడు. అమ్మకి అన్ని చెప్తాడు. అమ్మ అలా చేయకూడదు అని చెప్పి మందలిస్తుంది. మళ్ళీ ఏం చేయాలి, ఇక్కడ చాలా విసుగు వస్తుంది అని అంటాడు వినాయకుడు. సరే, ఈ సరి వేసవి సెలవులకు నువ్వు మీ మామగారి దగ్గరికి వేళ్ళు అని చెప్తుంది. అప్పుడు వినాయకుడు వైకుంఠనికా అని అడుగుతాడు. అమ్మ అవును అని చెప్తుంది. అప్పుడు మూషికుడు
ఎలా వెళ్తాము? మూషిక వాహనం మీద.
అప్పుడు వినాయకుడు.
మూషిక వాహనం మీద.